హాయ్ అండి, Nivanya కిచెన్కి స్వాగతం. ఈరోజు రెసిపీ ఉప్మా రవ్వతోని బోండాలండి. చిన్న బోండాలు చాలా బాగుంటాయండి. టమాటా చట్నీతో తింటే చాలా బాగుంటాయి. అవి ఎలా చేసుకోవాలంటే ముందుగా ఒక 2 కప్పుల నేను ఇక్కడ సూజీ రవ్వ తీసుకున్నానండి. 2 కప్పుల రవ్వకు 1 కప్పు పెరుగు తీసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని దాన్ని ఒకసారి ఇలా కలుపుకోవాలి. చూడండి, కొద్ది కొద్ది అంటే మనం 1 కప్పు పెరుగు తీసుకున్నాం కదా, 1 కప్పు వరకు వాటర్ పడతాయండి. ఇలా వేసుకుంటూ కలుపుకోవాలి. కొంచెం కన్సిస్టెన్సీ ఇలా చూసుకోవాలి, బాగా లూజ్గా కలుపుకోవద్దండి. ఇలా చూసుకొని దీన్ని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. ఇలా నైట్ కలిపి పెట్టుకోవాలండి. కలిపి పెట్టుకొని మార్నింగ్కి మనకు రెడీ అయిపోతుంది పిండి. లేదు అంటే ఎర్లీ మార్నింగ్ అంటే కలిపి పెట్టుకొని ఒక 2-3 గంటల తర్వాతనైనా వేసుకోవాలండి. ఇలా 2-3 గంటలు వేసుకుంటే దీంట్లో కొంచెం వంట సోడా వేసుకోవాలండి. ఇక నైట్ పెట్టుకుంటే కనుక వంట సోడా అవసరం లేదు. తర్వాత బైండింగ్ కోసం ఇలా 2 టేబుల్ స్పూన్ల మైదా కానీ గోధుమ పిండి కానీ మీ ఇష్టం అండి, ఆప్షనల్, ఎలా అయినా మీరు కలుపుకోవచ్చు. గోధుమ పిండి కలుపుకున్నా మైదా కలుపుకున్నా మళ్ళీ ఒక 10 నిమిషాల పాటు కలిపి పక్కన పెట్టుకోండి. కొద్దిగా ఇంకేమన్నా వాటర్ పడితే కూడా వేసుకుంటూ కలుపుకోవాలండి. బైండింగ్ కోసం మైదా అయినా గోధుమ పిండి అయినా కానీ కంపల్సరీగా వేసుకోవాలండి, అది మాత్రం స్కిప్ చేయకండి. అందులో తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకుంటే మనకు మధ్యలో మధ్యలో తింటున్నప్పుడు తగులుతుంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది. కొంచెం డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా ఈజీగా డైజెషన్ అవుతుంది. తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలండి. మేము చేసేటప్పుడు పవర్ ఆఫ్ అయిందండి, అందుకని కొంచెం డార్క్ వచ్చింది, ఏమనుకోకండి. సడన్గా ఫుల్గా వర్షం స్టార్ట్ అయిపోయిందండి. మేము ఈవినింగ్ స్నాక్స్ టైంకి వేసుకుంటున్నాం, ఫుల్గా వర్షం, పవర్ ఆఫ్ అయిపోయింది. ఏం చేసేది లేక సడన్గా ఆగిపోయినప్పుడు ఇంకా ఫ్లాష్ లైట్ ఆన్ చేసుకొని వీడియో షూట్ చేసామండి. తర్వాత కొంచెం బ్రైట్నెస్ అనేది వచ్చింది. ఫుల్గా వర్షం అండి. వర్షంలో వేడి వేడిగా ఇలా చేసుకొని పల్లి చట్నీతో కానీ టమాటా చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడు మిర్చి బజ్జీ అలానే కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే సపోర్టే మాకు ఇంకా వీడియోస్ చేయాలనిపిస్తుంది friends. Please like, share, subscribe Nivanya kitchen friends. Bye.